హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు
వీడియో వచ్చి
ఏంటంటే నేను Nellore ki పెళ్ళికి వెళ్ళినప్పుడైతే ఇది వీడియోస్ అయితే షూట్ చేసుకున్నాను. అప్పటికింకా నేనైతే ఛానల్ స్టార్ట్ చేయలేదులేండి, ఇప్పుడు స్టార్ట్ చేశాను కదా, అందుకు ఆ వీడియోస్ ఉంటే నేనైతే ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాను. ఇప్పుడు ఎందుకు ఈ వీడియో పోస్ట్ చేస్తున్నానంటే సాల్ట్ ఎలా తయారు చేస్తారో అది చెప్దామని. అంటే సాల్ట్ ఎలా తయారు చేస్తారో తెలిసిన వాళ్ళకైతే ఇదేమి స్పెషల్ ఏమి ఉండకపోవచ్చు, నాలాంటి వాళ్ళకి తెలియదు కదా. నేను అక్కడికి వెళ్ళిన తర్వాత అయితే తెలుసుకున్నాను. నెల్లూరు అంటే ఏమో అనుకున్నాను కానీ చాలా బాగుంది. ఏమంటే ఎక్కువ వేడి ఉంది, ఇంకా బీచెస్ ఉన్న చోట ఎలా ఉంటుందో మనకు తెలిసిందే కదా. సో ముందుగా మనము సాల్ట్ చూడ్డానికి వెళ్దాము. ఇక్కడ ఫ్యాక్టరీ ఉందని అయితే చెప్పారు మా వాళ్ళు. నేనేమనుకున్నానంటే సాల్ట్ తయారు ఏం చేస్తారు, ఫ్యాక్టరీ ఉంటుంది కదా, ఆ ఫ్యాక్టరీలోకి వెళ్ళి ఇక్కడ మనం దగ్గర ఫ్యాక్టరీ దగ్గరికి వెళ్ళి డైరెక్ట్ తీసుకుంటే బాగుంటుందని ఏమైనా తీసుకుందాం అనుకున్నారేమో. సర్లే వెళ్ళి మనం కూడా తీసుకుందాం కదా కానీ పోయినాము. కానీ కాదు, సాల్ట్ ఎలా తయారు చేస్తారనేది అయితే ఉంది. బీచ్ పక్కన ల్యాండ్ అంతా మనకి సాల్టే తయారు చేస్తారంట. సో ఇలా ఉంది కదా. సో మనకి అది ట్రాక్టర్తో ఫస్ట్ చేసిన తర్వాత వాటర్ అనేది, సాల్ట్ వాటర్ అనేది ఊరుతాయంట. అవి ఊరిన తర్వాత ఎండిపోయిన తర్వాత సాల్ట్ అనేది తీస్తారంట పక్కకి. ఇక్కడ వైట్గా కనిపిస్తుంది కదా, అదంతా మనకు సాల్టే. చాలా అంటే చాలా ఉంది. వేరే పంటలు ఏం పెట్టినా కూడా మనకైతే పండవంట. సో అక్కడ ఖాళీగా ఒక ల్యాండ్ ఉంది కదా, ఆ ల్యాండ్ మాత్రమే ట్రాక్టర్ పెట్టడానికి 50,000 అయితే అవుతుందని ఒక అక్కడ ఉన్న ఒక ఆంటీ అయితే చెప్పారు. సో దీనికి కూడా ఇంత ఖర్చు ఉంటుందని నాకు తెలీదు, ఇప్పుడిప్పుడే తెలుసుకున్నాను. తెలియని వాళ్ళకి ఎవరికైనా చెప్దామని ఈ వీడియో అయితే షూట్ చేసుకుని ఉన్నాము, ఇప్పుడు చెప్తున్నాను. మాకైతే దగ్గరుండి ఒక అన్న అయితే అన్నీ చూపించాడు. సో వాళ్ళది కూడా ఇలాంటి సాల్ట్ది ఉందంట, ఇక్కడే దూరం అంట, కొంచెం లోపలికి ఉంది అని చెప్పాడు అన్న. బీచ్ కూడా చూపించాడు మాకు అన్న. అండ్ అక్కడ ఫేమస్ టెంపుల్ ఉంది కదా, అది కూడా చెప్పాడు ఆయన అడ్రస్ మాకు. మేమైతే వెళ్ళాము. సో ఇక్కడ వచ్చేసి మా అక్క కూతురు అనమాట. సో వీక్ష యాదవ్ ఆమె పేరు. సో ఇక్కడ నుంచి వీడియోస్లో ఆమె కూడా వస్తుంది. మీరైతే ఎప్పట్లాగానే అంటే ఇంకా నేను స్టార్ట్ చేసి కొద్ది రోజులు అయింది. కాలేజ్ ఉండడం వల్ల నాకు నేను ఎక్కువ వీడియోస్ అయితే పెట్టలేకపోతున్నాను. సో మా కాలేజ్ హాస్టల్లో మొబైల్ అయితే అలో లేదు. సో నేను ఇంటికి వచ్చినప్పుడు మాత్రమే పెడుతున్నాను వీడియోస్, లేట్ అవుతుందని ఏమనుకోకండి. సో ఇప్పుడు ఒక 20 డేస్ ఉంది ఇంకా హాలిడేస్, 20 డేస్ పెడతాను, తర్వాత కాలేజ్కి అయితే వెళ్ళాలి. సో అక్కడ బీచ్కి అయితే వెళ్ళున్నాము. అక్కడ బీచ్ అయితే వాటర్ ఫ్లో అయితే చాలా హెవీగా అయితే ఉండింది. సో బాగుండింది బీచ్. నేనైతే ఇక్కడ రీల్స్లో చూస్తాను కదా, రామ్ అని పేరు, దేవుడి పేరు రాస్తే వాటర్ అనేది రావని. సో నేనైతే అక్కడ రాసి చూశాను, రాలేదు. సో షాక్ అయిపోయినా, ఇది నిజమేనా అని. ఓకే అని వచ్చాం మళ్ళీ ఇంకా. సో నెక్స్ట్ అక్కడ ఒక బ్రిడ్జ్ ఉందంట, ఏదో నాకు బ్రిడ్జ్ పేరు గుర్తులేదు. సో ఆ బ్రిడ్జ్ దగ్గరికి వెళ్తే పోలీసులు అయితే మాకు అలో చేయలేదు, అక్కడ ఫిషింగ్ అలా చేస్తున్నారు బోట్స్లో. సో అక్కడ రొయ్యల్ని సపరేట్గా ఎలా పండిస్తున్నారో కూడా నేను చూశాను, అది వీడియో అయితే తీసుకోలేకపోయాను. సో రొయ్యల్ని ఎలా పండిస్తారని అయితే తెలుసుకున్నాను. చుట్టూ కాంపౌండ్ లాగా పెట్టి రింగ్స్ టైప్లో వాటరింగ్ వస్తున్నాయి, దానికి కొంచెం డిఫరెంట్గా అయితే ఉంది దానికి వాటరింగ్ కూడా. సో ఇలా తయారు చేస్తారని తెలుసుకున్నాను. సో అండ్ దీని తర్వాత మాకైతే గూగుల్ మ్యాప్ని పట్టుకొని వెళ్తే మాకు ఇది అడ్రస్ అంతా తప్పు చూపించేసింది. ఇంకా అక్కడ వేరే వాళ్ళని హెల్ప్ తీసుకుని అయితే వెళ్ళినాము. అక్కడ కూడా ఇవి ఫ్యాక్టరీస్ కూడా ఉన్నాయి. సో ఒక అన్న అయితే మాకు హెల్ప్ చేశాడు. ఇంక ఇక్కడ అలో చేయలేదని మేమైతే రిటర్న్ బయలుదేరిపోతున్నాము. సో దాని తర్వాత ఇంకా లోపలికి నెల్లూరులోకి వెళ్ళి అక్కడ అమ్మవారి టెంపుల్ ఫేమస్ ఉండింటే అక్కడికైతే వెళ్ళినాము. ఆ అమ్మవారి టెంపుల్ నాకైతే నేమ్ గుర్తులేదు, మీకు ఎవరికైనా తెలిసి ఉంటే కామెంట్ బాక్స్లో చెప్పండి, నేను తెలుసుకుంటాను, మర్చిపోయాను. అక్కడ అమ్మవారు నిజంగా చాలా బాగున్నారు, చిన్నగా ఎంత బాగున్నారు. సో నాకైతే బాగా నచ్చింది అనమాట. సో నేనైతే నెల్లూరు అంటే ఎట్లా నార్మల్గా ఊర్లాగా అనుకున్నాను, అలా ఏం లేదు. అక్కడ చుట్టూ చెట్లు, పొలాలు అన్నీ ఉన్నాయన్నమాట. చెనిక్కాయ చెట్లు మేము కూడా వేస్తాం, కానీ నాకైతే ఇంత గ్రీనరీ మా సైడ్ అయితే కనిపించలేదు. ఒక టెంకాయ చెట్లు, తాటి చెట్లు అన్నీ ఉన్నాయి. సో చేపలు అన్నీ ఉన్నాయి. నెల్లూరులో అంటే బాగా ఇంటికి వెళ్ళిన వాళ్ళకి బాగా చేసి పెడతారు, రెస్పెక్ట్ ఇస్తారని చెప్తారు కదా. సో నాకు అలానే అనిపించింది. అంటే అక్కడ మనుషుల్ని చూస్తూనే అర్థమవుతుంది కదా. సో అక్కడైతే బాగానే మమ్మల్ని రిసీవ్ కూడా చేసుకున్నారు మా రిలేటివ్స్. సో నేనైతే చాలా చూశాను అక్కడ. అండ్ మళ్ళీ మనకు వచ్చేసరికి అక్కడ తామర పూలు అలాంటివి కూడా ఉన్నాయి. అవి కూడా నేను క్లిప్స్ అయితే యాడ్ చేస్తాను. కొన్ని తామర పూలను అయితే క్లిప్స్ తీసుకున్నాను. సో చాలా బాగుంది వ్యూ. నెల్లూరు వాళ్ళు ఎవరైనా ఈ వీడియో చూస్తుంటే ప్లీజ్ కమెంట్ చేయండి. నాకు కూడా తెలిసింది నెల్లూరు వాళ్ళు ఒకరైనా చూసారు, నా మిస్టేక్స్ ఏమన్నా ఉంటే చెప్తారు కదా అని. సో నేనైతే ఆ రోజు అనుకోకుండా అయితే నేను వెళ్ళాను, వాళ్ళంతా అనుకొని వెళ్ళినారు మా ఫ్యామిలీ అంతా. నేనైతే అనుకోకుండా సడన్గా వెళ్ళిపోయినాను. ఈరోజు ఆఫ్టర్నూన్ వెళ్ళింటే రేపు నైట్కి అంతా రిటర్న్ అయిపోయి ఇంటికైతే వచ్చేసినాము. అమ్మవారి టెంపుల్ అదే అనమాట. సో ఇక్కడ లోటస్ ఫ్లవర్స్ అయితే అక్కడక్కడ దిగి చాలా కష్టంగా అయితే తీసుకున్నాను. నేను ఒక ఫ్లవర్ని కూడా ముట్టుకోలేకపోయినాను, ఎందుకంటే వాటర్ మధ్యలో ఉండిపోయినాయి. సో ఇంకా మేము రిటర్న్ రావడానికి టైం లేదు మాకు, సో దానికి తీయలేదు. ఇంకా మ్యారేజ్లో క్లిప్స్ ఎందుకు తీయలేదంటే నాకు కొంచెం భయం ఎక్కువ, మొహమాటం ఎక్కువ. సో నేను ఇంకా కెమెరా పట్టుకొని తిరగలేను. అందులో వాళ్ళకు కూడా మొహమాటం ఉంటుంది కదా, వాళ్ళకి పోస్ట్ చేస్తే పోస్ట్ చేసింది అలా అనుకుంటారేమో అని నేనైతే వాళ్ళవైతే తీయలేదు ఫొటోస్, పిక్స్ అలాంటివి కూడా షేర్ చేయట్లేదు ఇక్కడ. సో పెళ్ళి కూడా బాగానే జరిగింది. దాని తర్వాత మేము రిటర్న్ వచ్చే దారిలో వీరబ్రహ్మేంద్ర స్వామి టెంపుల్ కూడా ఉంది. మనమేం డైలీ ఏం వెళ్ళాం కదా ఆ సైడ్ అని చెప్పి దేవుని టెంపుల్ ఎందుకు చూడకూడదు అని చెప్పి వెళ్ళినాము. సో అక్కడ కూడా చాలా బాగుంది. లోపల కూడా కొన్ని క్లిప్స్ తీసాను. ఇక్కడ వీరబ్రహ్మేంద్ర స్వామిది బొమ్మ అయితే ఉండింది, అది తీసుకున్నాను. శివుడు విగ్రహాలు కూడా ఉన్నాయి ఇక్కడ. సో లోపలికి వెళ్ళిన తర్వాత తీసాను నేను కొంచెము. ఇంకా అక్కడ పూజారి వాళ్ళు ఉంటే నేను భయంతో కెమెరా ఆఫ్ చేశాను. ఇక్కడ మా మమ్మీ, మా అక్క. సో అక్కడ శివుడు ఉన్నాడు, వీరబ్రహ్మేంద్ర స్వామి పాదాలు ఉన్నాయి. దేవుడు కూడా చాలా అంటే చాలా బాగున్నాడు అక్కడ. నేనైతే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇలా అంటారు దేవుడు అక్కడ అని. సో ఇక్కడైతే శివలింగాలన్నీ ఉన్నాయి మనకి. అంతే అండి ఈరోజు video. Thanks for watching my videos. Please like, share and subscribe guys. Bye. Thanks for watching.